Hello beautiful ladies, welcome to Venkata Sai Collections wholesale. మరొక wholesale prices వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను. ఈరోజు మనం ప్యూర్ వెంకటగిరి హ్యాండ్లూమ్ పట్టు sarees చూస్తున్నామండి. దీంట్లో 4 to 5 different ప్యాటర్న్స్లో చూపిస్తున్నాను. అన్నీ మంచి క్లాసీ లుక్స్లో ఉన్నాయి, మంచి ట్రెండింగ్ కలర్స్లో ఉన్నాయండి. ఎవరికన్నా శారీ పర్చేస్ చేయాలి అనిపిస్తే స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి మెసేజ్ చేసి డీటెయిల్స్ అనేవి మేము పంపిస్తామండి. ఈ వీడియో మీకు పర్సనల్గా share చేయమన్నా సరే శారీది మేము క్లియర్గా పంపిస్తాం. మీకు శారీ డీటెయిల్స్, బార్డర్ ఎంత లెంత్ వస్తుంది అవన్నీ క్లియర్గా మెన్షన్ చేస్తాం. అండ్ ఎవరికన్నా ఇలాంటి sarees కావాలంటే స్క్రీన్ షాట్ తీసి ఆ శారీ అవైలబిలిటీ ఉందో లేదో కనుక్కున్న తర్వాత మాత్రమే పేమెంట్ చేయండి. ముందుగా పేమెంట్ ఎవరు చేయొద్దండి. పట్టు sarees ఎవరన్నా కట్టుకున్నారంటే చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి. ఏ ఏజ్ గ్రూప్ కన్నా సరే పర్ఫెక్ట్గా సెట్ అయ్యే color combinations అండ్ డిజైన్ ప్యాటర్న్స్లో అయితే ఈ వీడియోలో చూపిస్తున్నానండి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నారంటే తప్పకుండా ఆశ్చర్యపోకండి, ఎందుకంటే మన దగ్గర అన్ని wholesale ప్రైజెస్లోనే ఉంటాయి. సింగిల్ ఐటెం కూడా wholesale ప్రైజెస్లోనే all over India and USA, UK ఎక్కడికన్నా సరే మేము షిఫ్ట్ చేస్తామండి. సో దానికోసం మీరు ఎలాంటి వరీ తీసుకోవసరం లేదు. ఇలాంటి కలెక్షన్ మీకు తప్పకుండా అప్డేట్స్ వెంట వెంటనే రావాలి అంటే తప్పకుండా మన ఛానల్ని subscribe చేసుకుని బెల్ ఐకాన్ ప్రెస్ చేశారంటే నేను పెట్టిన ప్రతి వీడియో మీ ముందుకు వెంటనే వస్తుంది. స్టాక్అవుట్ అవ్వకుండా ముందే మీరు ఐటమ్స్ అనేవి పర్చేస్ చేసుకోవచ్చు. Because ఆ ఐటమ్స్ అనేవి లో ప్రైజెస్లో ఉండడం వల్ల ఐటమ్స్ అనేవి చాలా ఫాస్ట్గా స్టాక్ అవుట్ అవుతున్నాయండి. మేము సో కొంతమందికి ఇవ్వగలుగుతున్నాం. సో మీరు అందరూ మాకు ఇలా సపోర్ట్ చేస్తున్నందుకు చాలా thank you. And restock చేయడానికి కూడా ట్రై చేస్తున్నాం. subscribe.